హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే ఒక ఆసక్తికరమైనటువంటి విషయం మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఏంటంటే గుడివాడ అనగానే kodali nani గారు అందరూ గుర్తొస్తారు. ఆల్రెడీ మనం kodali nani గారి గురించి 2-3 వీడియోలు అయితే చేసాం. చాలా బాగా అయితే కనుక అవి హల్చల్ చేసినాయి. విషయం ఏంటంటే ఆ kodali nani గారు ఐదోసారి పోటీలో ఉన్నారు. 4 సార్లు గెలిచాడు ఆయన ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా చేశాడు. ఇప్పుడు మరలా ఐదోసారి పోటీ చేస్తాడు. ఇన్నిసార్లు గెలవడానికి మూలాలు ఏంటి అసలు? kodali nani గురించి ఏమో బయట చూస్తే, నియోజకవర్గం చూస్తే సరైనటువంటి మంచి కామెంట్ అనేది అసలు రానే రాదు. kodali nani గారు అంటే బూతులు, క్యాసినో, లేకపోతే చాలా అయితే కనుక జోదం ఇవన్నీ గుర్తుకొస్తాయి. అటువంటి kodali nani గారిని గుడివాడ నియోజకవర్గం ప్రజలు ఎందుకు ఆదరిస్తున్నారు, ఎలా గెలుస్తున్నాడు ఆయన అనేది కనుక ఒక్కసారి డిస్కస్ చేస్తే కనుక ఒక ఆసక్తికరమైన విషయం బయటపడిందండి. ఏంటంటే అక్కడ అనునయులు కొంతమంది మనతో చెప్పిన మాట ఏంటంటే కనుక kodali nani గారు 4 సార్లు గెలవడానికి గల ప్రధాన కారణం అంటే పోల్ మేనేజ్మెంట్. ఆ పోల్ మేనేజ్మెంట్ వల్లే kodali nani గారు అక్కడ గెలుస్తున్నాడు. తర్వాత రెండోది భయంకరమైన విషయం ఏంటంటే టీడీపీ ఏదైతే వైసీపీ ఉందో వైసీపీలోనే టీడీపీ కోవాట్లు ఉంటారు kodali nani గారికి. kodali nani మనుషులు ఆల్రెడీ వైసీపీలో కాకుండా టీడీపీలో చాలామంది ఉంటారు. కాబట్టి టీడీపీలో వైసీపీలో ఉన్న వాళ్ళకంటే టీడీపీలో ఉన్న వాళ్ళే చాలా నమ్మకమైన బంటుల్లా పనిచేస్తారు వాళ్ళు. కాబట్టి ఆయన గెలుపుకి వాళ్ళే మెయిన్ వారధులు, సారథులు అనేది కనుక కొత్త విషయం తెలిసిందండి. నిజంగా kodali nani గారు గెలవడానికి టీడీపీలో ఉన్న వైసీపీ కోవట్లే కారణం అంటే కనుక అవుననే అనాలి. ఎందుకంటే కనుక అప్పటి వరకు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే టీడీపీలో ఉండి ఏంటి టీడీపీకి సపోర్ట్గానే బాగా బలంగా పనిచేస్తారు వాళ్ళు. అయితే బలంగా పనిచేసిన తర్వాత లాస్ట్ మినిట్లో ఎలక్షన్ 2 రోజులు ఉందనగా, అంటే నిన్న కానీ ఈ రోజు కానీ వాళ్ళంతా ఏం చేస్తారంటే వాళ్ళతో పాటు ఉండే బ్యాచ్ల్ని వైసీపీ నాని గారి వైపు తిప్పుతారంట ఆటోమేటిక్గా. ఎలాగా? ప్రతిఫలాలు చూపించి, ఆశ చూపించి, లేదా ఏదో ఒక రూపాయన ఓటు ద్వారానో లేకపోతే నోటు ద్వారానో ఏదో రకంగా వాళ్ళకు కొన్ని ఆశలు అయితే చూపిస్తారు ఆ వర్గాలకి. అప్పటి వరకు టీడీపీలో ఉండే వ్యక్తి ఏమో ఒక్కసారి మనతో పాటే తిరిగాడు కదా, టీడీపీలో ఉన్నాడు కదా, అలాంటిది ఇప్పుడు ఎందుకని నాని గారికి దరుపున మాట్లాడుతున్నాడో, నిజంగా నమ్మాడంటారా అని చెప్పేసి ఒక్కసారికి వాళ్ళందరూ ఆశ్చర్యపోయి, ఏముందిలే దీంట్లో ఉంటే మాత్రం ఏమిస్తారు మనకి, అదేదో అక్కడేదో బాగా గట్టిగా ఇస్తారంట కాబట్టి మనం అటు సైడ్ తిరిగిపోదాం అని చెప్పేసి వాళ్ళు తిరిగిదాకా వీళ్ళు సపోర్ట్ చేస్తారు వాళ్ళకి. కాబట్టి కోవర్ట్లు చేసే పనే ఇది. కాబట్టి నాని గారి స్ట్రాటజీ అది. ప్రతిసారి ఎన్నికలకి ఇంకొక 2 రోజులు ముందనగా చక్రం తిప్పడం నాని గారికి ఉన్న అలవాటు అనేది కనుక కొంతమంది బాగా అక్కడ తలబండిపోయిన వాళ్ళు చెప్పినటువంటి మాట ఇది. కాబట్టి kodali nani గారు ఈ రకంగానే గెలుస్తున్నాడా అక్కడి నుంచి అంటే టీడీపీలో కూడా తన మనుషులు ఉంటారా? అసలు ఎవరు నమ్మలేని విషయం అన్నమాట, ఏదో గ్యాంబ్లింగ్ అట్లాగా. కాబట్టి టీడీపీలో కూడా వాళ్ళ మనుషులుండి టీడీపీలోనే సాగుతూ లాస్ట్ టైం వచ్చేసరికి టీడీపీని మొత్తం దాంట్లో ఉండే కొన్ని వర్గాల్ని వైసీపీ వైపు తిప్పుతా ఉంటారు వాళ్ళు. లాస్ట్ టైం కూడా అలాగే జరిగింది, 2019 ఎన్నికల్లో కూడా అలా జరిగింది, అంతకు ముందు కూడా అలా జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు చేసే పని ఏంటంటే కనుక వాళ్ళతో పాటు వాళ్ళ మనుషుల్లాగానే ఉంటారు.
వాళ్ళు కోవట్లు కానీ బయటికి కనబడరు, వాళ్ళ మనుషుల్లాగా ఉండి లాస్ట్ మినిట్లో దెబ్బేస్తారన్నమాట. ఏం చేస్తారంటే కనుక వైసీపీ వాళ్ళకి కొన్ని వర్గాలు తిప్పుతారు, ఆటోమేటిక్గా కొన్ని ఓట్లు వైసీపీకి ఫాలో అవుతాయి, ఆటోమేటిక్గా నాని గారి వైపు చాలా మంది అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి టీడీపీలో ఉండే కోవట్లతోటి చాలా జాగ్రత్తగా ఉండాలని ఆ పార్టీలో కొంతమంది అయితే కనుక ఆలోచిస్తున్నారంట. ఆల్రెడీ అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది గుడివాడ kodali nani ఆట. కాబట్టి గుడివాడలో kodali nani ఆట స్టార్ట్ అయింది అక్కడ ఆల్రెడీ టీడీపీ కోవర్ట్లు ఎవరైతే ఉన్నారో వైసీపీ తరపు నుంచి టీడీపీలో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా పావులు కదపడం మొదలుపెట్టారు. ఎలాగా, రే అబ్బాయి టీడీపీలో ఇంతకాలం నుంచి ఉన్నాను నేను, నాకు ఎటువంటి మర్యాద లేదు ఇక్కడ, కాబట్టి టీడీపీలో నేను ఇంతకాలం నుంచి ఉన్నాను, నాకు ఎటువంటి ఆధిక్యం పొందలేదు నేను ఇక్కడ, కాబట్టి టీడీపీలో ఇంతకాలం బట్టి ఉన్నాను, నాకు ఏ ఉపయోగం లేదు ఇక్కడ, కాబట్టి ఆల్రెడీ నాకు అవతల నుంచి ఆఫర్ వచ్చింది, కాబట్టి నేను ఆ పక్కి వెళ్ళిపోతున్నాను, నాతో పాటు మీరు వస్తారా? ఇదండి గేమ్. ఈ ఆట ఆడటం ఆల్రెడీ గుడివాడలో స్టార్ట్ అయ్యింది అనేది కనుక చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ఇది పెద్ద హాట్ డిస్కషన్గా మారింది గుడివాడ నియోజకవర్గంలో. కాబట్టి అసలు ఎంత స్ట్రాటజీ ఎలా ప్లే చేస్తారో నాకే అర్థం కాలేదు నిజంగా, నేనే ఆశ్చర్యపోయాను ఈ విషయంలో. కాబట్టి ఎలా కూడా ఆలోచిస్తారా, ఎలాంటి ఎత్తులు కూడా ఉంటాయా, ఎలాంటి పై ఎత్తులు కూడా ఉంటాయని నాకు అర్థం కాదు. ఏదేమైనప్పటికీ నిజంగా ఆ తెలివితేటలకు హ్యాట్సాప్ చెప్పాలి. చూస్తున్నాం మీరు అందరూ కూడా కొడాలి మళ్ళీ ఐదోసారి గెలవడానికి ఇదే ముఖ్య కారణమా, 4 సార్లు గెలవడానికి ఇదే మెయిన్ కారణం అనేది మీ అభిప్రాయం తెలుసుకోవాలనుకున్నాను. మర్చిపోద్దు, కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని 100% సబ్స్క్రైబ్ చేయండి, ముందుగా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.